మీదుగా ధూళిపాళ వీరేష్ చౌదరి మెమోరియల్ వారి మెమెంటో మీకు బహుకరించబడుతుంది. మంత్రి గారికి వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, దయచేసి వెంటనే కోర్టులోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏమయ్యా హరి, ఏం చేసే చోటెళ్ళే షార్ట్ వీడియోలు మాకు కూడా ఇవ్వచ్చు కదా కొన్ని. మాకంత హంగామా ఉంటే ఇంకేమి, మాది సంస్థ కాదండి, ఏదో చిన్నపాటి ఇది.
ప్రదర్శనలో ఉన్నాయి.
సారీ సారీ అండి.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే నిన్న జరిగినటువంటి మల్టెక్స్ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఇందాక పాటలు పెట్టారు.
5 నిమిషాల్లో అందరూ కూడా అందుబాటులో ఉండాలి.
రెడీ అయిందన్న ఫుడ్? టోకెన్లు ఇస్తున్నారా? ఇందాక వెళ్తే లేవు, ఇస్తానన్నాడు.
బొమ్మిన అల్లయ్య గారు కారంపూడి, శివమణి నాయుడు గారు కారంపూడి, ఎంపీపీ గారు కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం తమ్ముడు, ఏం సంగతి? ఏడ పట్టుకొచ్చా టీ షర్టు? నాకెందుకు?
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నిన్న బిర్యానీ చికెన్ పెట్టారండి, బాగుంది, బాగుంది టేస్ట్.
రాధాకృష్ణ గారు సార్ మనల్ని బయట రమ్మను.
నిన్న బిర్యానీ చికెన్,
మినిస్టర్ గారు వేరే ప్రోగ్రామ్ ఉందంట, వెళ్ళయ్యా.
శ్రీను పుస్తకం తీసుకుని వెళ్ళి కార్యక్రమం
ఇప్పుడు నిన్న టచ్ బాల్ విభాగంలో బహుమతి గెలుచుకున్న 11 జతల యజమానులందరినీ కూడా ఒక్కొక్కరుగా పేర్లు పిలవడం జరుగుతుంది.
రైతా కూడా టేస్ట్ భలే ఉంది.
వారందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి మీరు ఈ బహుమతులను స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ బహుమతులు ప్రదానం ఈరోజు మన ముఖ్య అతిథులు ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా మన గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు కూడా అందరికీ కూడా ఈ బహుమతి ప్రదానోత్సవం చేస్తారు. కావున ఒక్కొక్కరుగా పిలిచిన వారు వెంటనే వరుస క్రమంలో రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ బహుమతులన్నీ కూడా జాలాది వెంకటరామయ్య గారు సమర్పించారు.
మధ్యాహ్నం ఫుడ్ కూడా బాగుంది
వారికి మా ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి తరఫున రావాలండి.
నిన్న సాయంత్రం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓకే ఓకే, రండి రండి కలుద్దాం.
ఆ రైతులే స్వయంగా తీసుకోవాలి వెళ్ళి. ఉన్నారు ఉన్నారు. గోకలకొండ వారు కూడా వచ్చారు. రమ్మని
ఆ? ఎందుకు?
బాబా ఫెన్సింగ్ టచ్ చేయొద్దయ్యా, కరెంట్ ఎంత అవుతుంది, దూరంగా ఉండాలి.
దేనికి? దేనికి? దేనికి?
బొమ్మిని అల్లయ్య గారు, శివమణి నాయుడు గారు కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ?
జాలాది వెంకటరామయ్య గారు, శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు మొదటి బహుమతిని సాధించిన వారు.
ఏఎన్ఆర్ మెమోరియల్ పేరు విన్నానండి,
రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కేలం పద్మానాయుడు గారు.
పేరు విన్నాను.
కేలం పద్మానాయుడు గారు కంటికి వారి తరఫున రావాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపుడి.
నరసింహరావు టీ గారు హాయ్ అండి. టి నరసింహరావు గారు హాయ్ అండి.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
మేమేనా అవి ఏఎన్ఆర్?
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు తోట శ్రీనివాసరావు గారు, గౌరవ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు.
నరేందర్ రెడ్డి గారు హాయ్ అండి. ఆ, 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 ఆ.
ఐదో బహుమతిని 5, 6 బహుమతులను ఇద్దరు పట్ట కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, ఆర్య ముక్తేశ్వరరావు గారు, పెడపట్టిపాలెం. రెండు జతల వారు రావాలి, రెండు జతల వారు రావాలి.
మొత్తం 24 జతలండి. ఈరోజు 15 జతలకి ప్రదర్శన.
త్వరగా రావాలి, త్వరగా రావాలి.
రేపు పొద్దున 6, 6:30కి ప్రదర్శన మళ్ళీ మొదలు పెడతారు.
బొమ్మిని అల్లయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కారంపూడి ఎంపీపీ గారు.
రేపు పొద్దున్నే 6, 6:30కి ప్రదర్శన స్టార్ట్ అవుతుంది మళ్ళీ మిగతా 9 జతలకి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది.
ఆరో స్థానాన్ని ఏడో బహుమతి పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. తొందరగా.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడో బహుమతి, ఆరో స్థానాన్ని ఏడో బహుమతి పత్తికొద్దుల అక్కన్న గారి కొడుకు అంకారావు గారు, గోకలకొండ.
ఫోన్ చల్లబెట్టడానికి హీట్ అవుతుందా?
తప్పనిసరిగా రైతులు అట్లా రైతులు వచ్చి తీసుకోండి తప్పనిసరిగా.
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు. రావిపాడు రండి. తొమ్మిదో దారా శ్రీలత గారు, కొరగల్లు. రావిపాడు రావిపాడు.
3 నిమిషములు.
దారా శ్రీలత గారు, కొరగల్లు, తొమ్మిదవ స్థానం. తొమ్మిదవ పదవ బహుమతి, తొమ్మిదవ స్థానాన్ని పదవ బహుమతిని, 10వ స్థానాన్ని 11వ బహుమతిని గుంటుపల్లి గోవిందరాజు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండారపల్లి.
ఆరో రౌండ్ ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
గోవిందరాజు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండారపల్లి.
34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొమ్మిన అల్లయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి ఎంపీపీ గారు.
ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని అరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, సేవలు ఏడుకొండ యాదవ్ గారు, నారాయణ.
పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు మనకు అనేక రకాలుగా
2 నిమిషములు ఉన్నది.
వెంకట గోపి గారు ఏంటి నాకు అర్థం కాలేదండి మీరు చెప్పింది.
సహాయపడిన వారిని కూడా మంత్రివర్యులు గారి చేతుల మీదుగా చిన్న సన్మానం చేయాలనుకుంటాము. అలాగే ఆరాధ్యుల వాసు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆరాధ్యుల వాసు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 146 అడుగుల దూరాన్ని లాగితే ఆరో
రారు.
నేను మొన్న వచ్చా కదా,
స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 230 అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలోనూ కొనసాగుతారు.
ఆరాధ్యుల వాసు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వీరు మాకు ఆర్థికంగా ఈ కార్యక్రమాన్ని సహకరించినందుకు ధూళిపాల వీరేశ్వరుడు మెమోరియల్ వారి మెమోంటోతో మంత్రివర్యులు గారి
నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఫస్ట్ పాటలో చూసా.
చేతుల మీదుగా, మన ప్రీతమ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి చేతుల మీదుగా చిన్న సన్మాన కార్యక్రమాన్ని చేస్తున్నాము. స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే
ఆర్కే బుల్స్ వచ్చాయండి.
ఎద్దులో రేపే జతల యజమానులందరికీ కూడా భోజనాల కొరకు సహాయం చేసిన వేజర్ల సుధాకర్ గారిని కూడా వేదిక
20 26వ జత.
ఏడో రౌండ్ 2100 అడుగు, ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 44 ఒక్క నిమిషం ఉన్నది.
రావాల్సిందిగా కోరుతున్నాం. వేజర్ల సుధాకర్ గారిని.
ఈ రౌండ్లో 146 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 230 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను కొనసాగుతారు. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
అలాగే కొత్తపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గోసి వెంకటేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి వచ్చి మన మంత్రివర్యులు చంద్రకుమార్ గారి చేతుల మీదుగా ధూళిపాల వీరచంద్ర మెమోరియల్ మెమోంటో స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది.
అలాగే సుద్దపల్లి ఎంపీటీసీ సయ్యద్ మాలిక్ గారిని కూడా వేదిక మీదకి వచ్చి
230 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
ఈ ఎడ్ల జతల బల ప్రదర్శన కార్యక్రమం సహకరించినందుకు మంత్రివర్యుల చేతుల మీదుగా ధూళిపాల నరేంద్ర కుమార్ గారి చేతుల మీదుగా శాలువాను ధూళిపాల వీరేంద్ర మెమోరియల్ వారి మెమోంటోను స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ సాయం సంధ్య వేళ ఈ ఆహ్లాదకర వాతావరణంలో ఏర్పాటు చేయబడ్డ ఒంగోలు జాతి వృషభరాజుల పోటీల్లో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. 4 రోజుల క్రితం ఒక ఆదర్శ ప్రజానాయకుడు, మీరందరూ పొన్నూరు టైగర్గా పిలుచుకునే ధూళిపాల నరేంద్ర గారు ఫోన్ చేసి ఇలా ఎడ్ల పోటీల పందాలు ఉన్నాయి, రావాలి అంటే ప్రధానమంత్రి గారి కార్యక్రమం ఉంది సార్, దాని తర్వాత నేను వింజమూరు దాకా బై రోడ్డు వెళ్లాల్సి ఉంది అంటే 10 నిమిషాలు వచ్చి వెళ్ళవయ్యా అన్నారు. నేనేదో చిన్న కార్యక్రమం అనుకొని ఇంటికి వెళ్ళి టీషర్ట్ వేసుకొని అక్కడికి వెళ్తున్నా, దారిలో కార్లో వెళ్ళాలి కదా.
ఆడున్నాయా?
తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇది ఒక ఐపీఎల్ మ్యాచ్ లాగా, ఇంత పెద్ద స్టేడియం కట్టి ఐపీఎల్ మ్యాచ్ లాగా ఉంది.
ఉంది.
ఏదైనప్పటికీ కూడా తన తండ్రి గారి పేరుతో, దివంగత తండ్రి గారి పేరుతో స్మారకార్థం, ధూళిపాల వీరేశ్వరి గారి స్మారకార్థం ఎడ్ల పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరం. ఈ ఎడ్ల పోటీలు మన సంస్కృతి సంప్రదాయాల్లో ఒక భాగం. పశువుల్ని కూడా మన జీవన విధానంలో మన కుటుంబ సభ్యులుగా చూసే ప్రక్రియలో ఒక భాగం. చాలా మందికి ఈ నవతరానికి తెలియదు. ఈ యాంత్రిక జీవితంలో అన్ని విధాలుగా బిజీగా ఉన్న రోజుల్లో ఇటువంటి ఆడవిడుపు రావడం, పశు పక్షాదులు కూడా మన కుటుంబ సభ్యులుగా చూస్తామని భావితరాలకు తెలియజేసే ప్రయత్నం చేయడం.